పనికి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఆగామండి రోడ్డు పక్కన. ఇదిగో చెట్లు, రేగ్గాయలు చూడండి ఎంతలా ఉన్నాయో. ఇదిగో సైజులు చాలా లావు. చేస్తున్నా.
ఇంటికి వెళ్ళి ఆగిందండి. కాయలు బాగుంది బాసు.
కొంచెం పండాలి ఇంకొంచెం.
నాకు ఓ వస్తావా? నాకు ఒకసారి వస్తా. చూడు ఎంత బుట్టకాయ ఎంత పడింది కాయలు.
అది పచ్చిగానే ఉండే కొంచెం.
నిన్న ఇప్పుడు దాకా ఇక్కడ కూర్చున్నాడు. మా పుచ్చుకు మాట అంటే నేను కూడా నేనేం అనకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
స్విచ్ ఆఫ్ అయిందా? నువ్వు ఇంకా వెనకాల ఉన్నావు అనుకుంటున్నా నేను.
వెనక ఎందుకుంటే లాస్ట్ ఫోన్ చేసాను కదా, కొంచెం ముందు రారని. కింద బస్ కాయలు వంగాలి, బురదలోకి వెళ్ళాలి.
పండలేదు, బాగానే ఉండే కానీ.
బండి దాకా ఉడుస్తున్నాడు, వేసేస్తున్నాడు కాయలు. వీడియో తీరా.
తీస్తున్నా.
జూమ్ చేయ కాయలు. రే కింద రే. కింద కూర్చోరా.
కింద.
ఇదిగో ఆడ కింద చూడు ఎన్ని కాయలు ఉన్నాయో, ఆడ 10 కాయలు దాకా ఉన్నాయి. కింద కూర్చో. అది కొద్ది ముందుకు లట్టగా.
తీ. ఆ కాలు కడిది బయటికి వస్తున్నావు. తీసుకుపా. పా. ఇదిగో గోధుమ. చర్చికి టైం అవుతుంది, త్వర త్వరగా ఉప్మా తినేసి వెళ్ళిపోదాం. ఆ రవ్వ గడిది ఇదేనుంది. చీమలు చూసావా? ఇదేనుంది. తెరిలేటప్పుడు వేస్తావా? చూడు, టైం పట్టిద్దిగా.
చనమ్మా అని చెప్పాడు. Praise the Lord, praise the Lord. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం 43వ వచనం. ఏ రాగవా లైట్లు ఆరిపోతాయి లేదా? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చదువు. 10:43. యోహాను, సారీ, అపోస్తల కార్యాలు తీసింది 10:43, 44. చదువు. చదువు.
ఈయన విశ్వాసముంచిన వారందరి పాపములు ఈయన క్షమింపబడి ప్రవక్తలందరూ పలికినది ఈయన గురించి.
44.
పేతురు ఇంకను మాట్లాడుచుండగా.
పేతురు ఇంకను
ఎదురు తమ్ముళ్ళు తెస్తా. చర్చి నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాము. ఖుషి అయితే నిద్రపోతుంది, ఇంట్లో రాలా.
నిద్రపోతుంది. తెలిసిందా తెలీదు. మ్యాచింగ్ మ్యాచింగ్ ఈరోజు.
అనుకోకుండా వేసుకున్నాం. ఏంట్రా, ఏందమ్మా? చర్చి అయిపోయిందిరా, నువ్వు రాలేదుగా, నువ్వు లేపుతున్నా లేవలేదు, అందుకని మమ్మీ నేను వెళ్ళొచ్చా. ఊరు వెళ్తలా. సర్లే లే లేవు. ఆమె తింటావా? ఆ. ఏంటి?
Sorry God. ఏయ్.
తొందరగా, ఏంది బయట వాతావరణం తేడాగా ఉంది.
చల్.
బాయ్ బాయ్ ఖుషి, బాయ్ చెప్తా రా, చెప్పురా పో.
బండిలో పెట్టి.
బట్టలు సైడ్ పెట్టరా.
లోపలే ఉంచు. కారు వస్తుంది, తిప్పు తొందరగా.
కారు.
వెళ్ళినాక. ఖుషి, ఎక్కడికి? ఎక్కడికి? ఏ ఊరు? ఎక్కు ఖుషి, ఎక్కు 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 అంటే ఎక్కు.
ఎక్కు.
పోయి పట్టుకో, కూర్చోవాలా. ఉండు ఉండు, అవల కూర్చునిద్ది. ఓకేనా ఖుషి?
హాయ్ ఫ్రెండ్స్, అయితే మా తాతకి
ఈ మధ్య అలా ఊరు ప్రయాణాలు ఎక్కువ అయిపోయినాయండి బాగా.
అదిగోనండి అవంతా ఏం పందాలు, కోళ్ళ పందాలంట ఫ్రెండ్స్. చూడండి అసలు ఎలా జరుగుతున్నాయో, తిరునాళ్ళ జరుగుతుంది. అదిగోండి అదిగో ఇదంతా అదే బాల్ బాల్ ఎగురుతుంది పైన. ఇదిగోండి ఎంట్రన్స్ అంటే ఇక్కడంట.
మామూలు ప్రతిసారి ప్రతి ఏటా బాగా చేస్తారు.
ప్రతి బాగా చేస్తారనమాట ప్రతిసారి. ఇదిగోండి సంక్రాంతి సంబరాలు. పార్కింగ్ బాగా ప్లేస్ ఉంది, బాగుంది. చాలా మంది వచ్చినట్టున్నారు. ఏం బెలూన్ అది, ఎగిరే బెలూన్?
ఎవరు? ఖుషి ఎవరు?
అత్త అని
ఎవరు?
మామయ్య అడుగు అత్తనే.
మామ నన్ను కొట్టి పంపించాడు, నువ్వు అడగాలి మామని, అడుగుతావా?
మంచిదే అను, మంచిది.
సరే అడుగు.
అదే అన్నం ఇద్దరు.
ఆ.
మళ్ళీ ఆటో, మళ్ళీ ఆటో.
ఏం హుషారు, అదే హుషారు అయిపోయింది పని. ఒక పావులోకి వెళ్ళిపోయింది, ఒక 15 20 నాలుగు.
ఏముంది, చికెన్ షాప్ కాడికి అయితే వచ్చానండి. ఇప్పుడు చికెన్ తీసుకెళ్దాం ఇంటికి.
ఓకేనండి, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా దారిలో అయితే చికెన్ స్టాల్కి అయితే వచ్చాము. అదిగోండి చికెన్ స్టాల్, అదిగోండి అదనమాట. మెయిన్ రోడ్ పక్కనే ఉంది. అండి చికెన్ కొట్టించుకుంటున్నారు వెళ్ళి అమ్మ ఖుషి అను బావ అయితే చికెన్ కొట్టించుకుంటున్నారు. ఇలా రోడ్ పక్కన అయితే ఆగి చికెన్ కొట్టించుకొని వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి అక్బర్ చికెన్ సెంటర్.
పట్టుకో.
తాతే.
రా, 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 రా.
మామ మామ.
బాయ్ చెప్పు.
తాత కాదు.
ఇదిగో.
మామ అవుతాడు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్ అంటే చెప్పు.
బాయ్, హాయ్ కాదు.
మా మామ అండి అని చెప్పు.
ఎవరు కొత్తగా చూస్తుందిలే.
నవ్వుతుంది చూడు.
కొత్తగా చూస్తుంది.
కూర్చో.
పక్కకు కాదు, డాడీ డాడీ.
వీడియో అంటే చూడు.
హాయ్.
హాయ్ అంటే చెప్పు. నేనైతే మా మామ దగ్గరికి వచ్చానండి.
బాగా.
ఓకేనండి, ఇంటికైతే వెళ్తున్నాము. మీకు మార్నింగ్ చూపించాను కదా కోడి పందాలని, ఆ వ్యూ నైట్ చూడండి అసలు తిరునాళ్ళు లెక్క ఉంది అసలు, ఎంత బాగుందో చూడండి వ్యూ. అవిగోండి లైట్లు వేసి, ఇవిగోండి అసలు నైట్ వ్యూ చూపిద్దామని అయితే చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి ఎలా ఉందో. లైట్లు పెట్టి ఫుల్గా బాగా చేస్తారంట, నాకు తెలియదు ఎప్పుడు. అది కూర్చో. ఇదిగోండి దగ్గరికి వచ్చాము, ఇదంతా పార్కింగ్ ఏరియా. అది ఫుల్ అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది మొత్తం. వెనక పక్క మొత్తం ట్రాఫిక్ జామే. ఇదే కాదు.